ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. ఓం కాళికాదేవి నమః. ఆదిపరాశక్తి నమః. మిత్రులందరికీ ఈరోజు మీ అందరికి కూడా తాళకము నిన్న పాల బరంకిలో కట్టిన తాళకం చూపిస్తా చూడండి, ఎలా ఉంది ఏంది అనేది మీకు అర్థమైద్ది. ఓకేనా మిత్రమా? ఓపెన్ చేయి, ఇప్పుడు సీల్ తీసిన అది చూడండి, పైన పోయిన కరుచుకున్నది అనుకుంటారు చూడండి ఉన్నది. ఆకు నిన్న పెట్టిన ఆకు అంతా. బాగానే కరికి కట్టిందనమాట. అడ్డ కట్టుద్ది తాళకం. 100 గ్రాములు పెట్టినాం, 100 గ్రాములు అట్లే కట్టింది. ఇవన్నీ ఏరుకోవాలి ఎప్పటికప్పుడు. మిత్రులందరికీ తాళకము ఇలా కట్టింది చూడండి ఆయన. తాళకము ఇలా కట్టుకోవాలి. ఇలా కట్టిన దాన్ని తీసుకొని మనం గీత వేసుకుంటే గీత నిలబడుద్ది, బాగా మంచిగా ఉంటుంది. ఆ విధంగా చేసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఇది పాలబరంకిలో కట్టిన తాళకం. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.